Hi, welcome to Point Media. Bigg Boss season 7 కార్యక్రమం ఎంతో ఘనంగా ముగిసింది. ఈ కార్యక్రమం 15 వారాల పాటు ఎంతో విజయవంతంగా కొనసాగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా మొట్టమొదటిసారి ఒక కామన్ మ్యాన్ కప్పందుకోవటం విశేషం. బిగ్ బాస్ చరిత్రలోనే ఇలా ఒక కామన్ మ్యాన్ బిగ్ బాస్ విన్నర్గా నిలిచి చరిత్ర సృష్టించారనే చెప్పాలి. మొదటి నుంచి కూడా తన అద్భుతమైన ఆట తీరుని కనబరుస్తూ ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నటువంటి pallavi prashanth చివరికి టైటిల్ గెలిచారు. ఈ సందర్భంగా pallavi prashanth ఓ నిర్ణయం తీసుకున్నారు. మరి ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. టైటిల్ విన్నర్గా నిలిచిన తర్వాత pallavi prashanth మాట్లాడుతూ కాస్త ఎమోషనల్ అయ్యారు. తాను బిగ్ బాస్ కార్యక్రమానికి రావడం కోసం ఎంతో హార్డ్ వర్క్ చేశానని తెలిపారు. కొన్నిసార్లు పస్తులు కూడా ఉన్నానని, నేను బిగ్ బాస్ నిర్వాహకుల దృష్టిలో పడడం కోసం ఎంతో ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నానని ఆయన తెలియజేశారు. అయితే ఈ విషయాలన్నీ కూడా తన ఇంట్లో వారికి తెలియదని ప్రశాంత్ తెలిపారు. ఇక తాను గెలుచుకున్నటువంటి ప్రైజ్ మనీ మొత్తం రైతులకు ఇస్తానని గతంలో చెప్పిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంలో తాను వెనక్కి తగ్గేది లేదని, ఆపదలో ఉన్నటువంటి రైతులకు తాను అండగా నిలుస్తానని, ఈ ప్రైజ్ మనీ మొత్తం రైతులకే ఇస్తాను అంటూ pallavi prashanth చేసినటువంటి కమెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇలా ప్రైజ్ మనీతో పాటు ఈయన 15 వారాల పాటు కొనసాగినందుకు రెమ్యునరేషన్ కూడా ఇస్తారు. దీంతో పాటు కారు కూడా అందించిన సంగతి మనకి తెలిసిందే. అయితే ఆ కారును తన తండ్రికి బహుమతిగా ఇస్తానని, జాయలుక్కాస్ వారు అందించినటువంటి బంగారు ఆభరణాలను తన తల్లికి కానుకగా ఇస్తాను అంటూ pallavi prashanth తన ప్రైజ్ మనీ మొత్తం ఎవరెవరికి ఇస్తున్నారో ఈ సందర్భంగా చేసినటువంటి కమెంట్స్ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.